తెలవారదేమో స్వామి పాట పాడండి, బాగుంటుంది. తెలవారదేమో స్వామి తలపుల మునుకలో, నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు. తెలవారదేమో స్వామి, తెలవారదేమో స్వామి, నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు. తెలవారదేమో స్వామి, నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు. తెలవారదేమో స్వామి. చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలచిన నెలతకు. చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలచిన నెలతకు. కలల అలజడికి నితుర కరవై, కలల అలజడికి నితుర కరవై అలసిన దేవేరి, అలసిన దేవేరి అలమేలు మంగకు. తెలవారదేమో స్వామి. మక్కువ మీరగా అక్కున చేరిచి అంగజు కేలిని పొంగుచు తేల్చగా. మక్కువ మీరగా అక్కువ చేరిచి అంగజు కేలిని పొంగుచు తేల్చగా. ఆమతు నేమది మరి మరి తలచగా, మరి మరి తలచగా అలసిన దేవేరి అలమేలు మంగకు. తెలవారదేమో స్వామి, తెలవారదేమో, తెలవారదేమో స్వామి, తెలవారదేమో స్వామి.